Hi friends, welcome to Uma Priya channel. ఏంటి తెల్లగా ఉండలేందో చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అదేనండి, వచ్చేది శివరాత్రి కదండి. మా అక్క వాళ్ళు వీపుతోటి మాల తయారు చేస్తున్నారండి. చూడండి ఐటమ్స్ ఇవన్నీ చూడండి. దీన్ని తోమాల అంటారండి. చూడండి, వీపుతోటి ఏం చక్కగా శివయ్యకి అర్పించడానికి, సమర్పించడానికి మాలను రుద్రాక్షలు అన్నిటితోటి ఎంత బాగా తయారు చేశారు చూడండి. 11 జ్యోతిర్లింగాలు కదండి, అందుకని 11 విభూది గడ్డలతోటి సొంతంగా విభూది పొడి విభూతితోటి ఉండలు చేసి అన్నీ సెట్ చేసి అన్ని మాలలు తయారు చేశారు చూడండి. మీరు ఎక్కడా చూసిండ్రండి చేతితోటి ఇట్లా మాల తయారు చేసి శివయ్యకి అర్పించడానికి. మీరు ఎప్పుడు కని విని ఎరుగంది వెరైటీగా ఉండేది నేను పెడుతున్నా చూడండి.